Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది ఎక్కడ అనుకున్నారా? రాజమండ్రిలోని morning six thirty seven quarter to seven అవుతుంది. అమ్మ నేను వాకింగ్కి వెళ్తున్నాము. ఏ రోడ్డు అనుకుంటున్నారు? ఇది కోటిలింగాల రేవుకు వెళ్ళే రోడ్డు. ఇది కోటిలింగాల టెంపుల్ ఉంటుంది కదా, ఘాటు, ఆ రేవుది. మా అమ్మ వాళ్ళ ఇంటికి బాగా దగ్గర కోటిలింగాలు, గోదావరి గట్టు బాగా దగ్గర. వెళ్ళాలంటే గోదావరి గట్టుకు వాకింగ్కి వెళ్ళొచ్చు, చాలా బాగుంటుంది. ఈ స్ట్రీట్లోని అంతా వుడ్ వర్క్ చేస్తారు. రేపు పొద్దున్న మనకు పుష్కరాలు కదా, పుష్కరాలు వచ్చేటప్పటికి ఈ వీధి అసలు ఖాళీ ఉండదు. స్నానం చేసేవాళ్ళు జనాలందరూ ఇటే ఎక్కువ వస్తారు కోటిలింగాలకి, ఆ గుడిని దర్శించుకోవడానికి, అక్కడ ఘాట్లో స్నానం చేయడానికి. పుష్కర్ ఘాట్ అయితే కాస్త దూరంగా ఉంటుంది, కానీ కోటిలింగాల రేవు ఇంటి పక్కనే బాగా నడుచుకొని వెళ్ళిపోవచ్చు, ఒక పది నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. అంత దగ్గర మా అమ్మాళ్ళకి కోటిలింగాల రేవు. ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ వుడ్ వర్క్ తొమ్మిదిన్నర పది అయిందంటే ఈ రోడ్డు అసలు మామూలు ఖాళీ ఉండదు. వుడ్ వర్క్ చేస్తారు అంతానా, అంత బిజీగా ఉంటుంది ఈ రోడ్డు. మనం చూస్తున్నాం కదా, ఆ ఎదర వెళ్ళే కొలిది అదే ఘాటు, కోటిలింగాల ఘాటు చాలా బాగుంటుంది. ఇది ఇక్కడ మనకి అమ్మవారి టెంపుల్ పైకి ఎక్కగానే చిన్నగా చిన్నగా విగ్రహం పెట్టారు అక్కడ. అమ్మవారి పేరు చూశారు కదా, అమ్మవారి టెంపుల్. ఇంకా అది మనం అలా నడుచుకొని వెళ్తూ ఉంటే ఇదంతా ఘాట్ మట్ట చాలా డెవలప్ చేశారు. అంతకుముందు అంత నీట్గా ఉండేది కాదు. ఇప్పుడు రోడ్డు అది వేసి చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఎందుకంటే మనకి రెండు వేల ఇరవై ఏడులోని పుష్కరాలు ఉన్నాయి కదా, పుష్కరాల గురించి మొత్తం అంతా రెడీ చేస్తున్నారు. ఇక్కడ వాకింగ్ చేసుకునే వాళ్ళు వాకింగ్ చేసుకుంటారు, ఎక్సర్సైజ్ చేసుకునే వాళ్ళు ఎక్సర్సైజ్ చేసుకుంటారు. మేము కార్తీక మాసం వచ్చేటప్పుడు మా అమ్మ చిన్నప్పుడు మమ్మల్ని ఇక్కడికే స్నానానికి తీసుకొచ్చేది. అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడైతే అంత ఘాట్లు అంత ఇంత ఇలా లేవు. ఇప్పుడంతే మొత్తం చక్కగా చాలా నీట్గా కట్టారు, చాలా బాగుంది. మరి పుష్కరాలకి ఇంకా బాగా రెడీ చేస్తున్నారు. మనం చూద్దాం ఎదరెదరు ఏం చేస్తారు.